మహాదేవుడును సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మనము నేను కెమెరా ముందుకు రావడానికి గల కారణం ఏమిటి అంటే, ఇంకొక సహోదరుడు నాకు ఒక వీడియోని పంపించి ఆ వీడియోలో మరి షఫీ గారు, యుఏఆర్సీకి చెందినటువంటి షఫీ గారు దావా ప్రచారం చేస్తూ చేస్తూ ఒక ఆయన ఒక ప్రశ్న అడిగితే, అంటే క్రైస్తవుల యొక్క బైబిల్లో నుండే ఖురాన్ కాపీ కొట్టి రాసుకున్నారా అన్న ప్రశ్న అడిగితే దానికి సమాధానంగా ఒక రకంగా చెప్పారన్న. ఆయన ఏదో సమాధానం ఖురాన్ గురించి చెప్ప చెప్పి వదిలేస్తుంటే బాగుండేది, కానీ మరి బైబిల్లో చాలా అసంబద్ధమైనటువంటి లేకపోతే వైరుధ్యమైనటువంటి మాటలు ఉన్నాయి కాబట్టి అది ఎలా కాపీ కొట్టగా కొట్టారు అన్న విషయాన్ని ప్రస్తావిస్తూ చెప్పారు. కానీ దీనికి మీరు సమాధానం చెప్పాలి అని నాతో మాట్లాడారు. దానికి కారణంగా మరి దానికి సమాధానం చెప్పాలి అని అనిపించింది కాబట్టి ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. సో ఒకసారి ఆ వీడియోని చూడండి.
ఖురాన్ని బైబిల్ నుంచి కాపీ చేశారనో లేక ముహమ్మద్ ప్రవక్త వారు క్రైస్తవ బోధకుల నుంచి ఏదో నేర్చుకొని విషయాలు బోధిస్తున్నారని ఈరోజు అనటం కాదు. ఆ రోజు ముహమ్మద్ ప్రవక్త వారి కాలం నుంచి కూడా ఇలాంటి వాదనలు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ఈ వాదన వాస్తవమా అని పరిశీలిస్తే ఇది నిరాధారమైనది, ఇది వాస్తవం కాదనే విషయం తెలుస్తుంది. మరొక విషయం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి దూరపు బంధువు అయినటువంటి వరకా బిన్ నౌఫిల్ అనేటి ఒక క్రైస్తవ పండితుడు ఉన్నారు. వారి దగ్గర నేర్చుకొని ప్రవక్త వారు బోధిస్తున్నారని మరికొంతమంది అంటారు. ఇది కూడా నిరాధారమైనది. పరిశీలిస్తే ప్రవక్త ముహమ్మద్ వారి పూర్తి జీవితంలో వరకా బిన్ నౌఫిల్ వారిని రెండే రెండు సార్లు కలిశారు. అయితే ఈ ఖురాన్ సందేశం ఏదైతే ముహమ్మద్ ప్రవక్త వారు ఇస్తున్నారో ఇది బైబిల్ నుంచి కాపీ చేశారు అన్నది ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే ఒక్కసారి ఆలోచించండి. ఖురాన్ స్పష్టమైన అరబీ భాషలో అవతరించింది. ఖురాన్ సందేశాన్ని అరబీ భాషలో ప్రవక్త వారు అందజేస్తున్నారు. అప్పటికి ఎప్పటికీ ఎప్పుడైతే ఖురాన్ అవతరిస్తుందో, ఎప్పుడైతే ప్రవక్త ముహమ్మద్ సారు భూమి మీద ఉండి ఖురాన్ అందుకుని ప్రజలకు అందజేస్తున్నారో అప్పటికి బైబిల్ అనేది అరబీ భాషలో లేనేలేదు. బైబిల్ యొక్క పాత నిబంధన ఏదైతే ఉందో పాత నిబంధన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారు తదనంతరం అంటే ఖురాన్ అవతరించడం పూర్తి అయిపోయిన దాదాపుగా రెండు వందల సంవత్సరాల తర్వాత కానీ బైబిల్ యొక్క అనువాదం అరబీ భాషలో జరగలేదు. అప్పుడు అరబీ భాషలో బైబిల్ ప్రింట్ అంది రెండు వందల సంవత్సరాలకి. బైబిల్ యొక్క కొత్త నిబంధన కాపీ చేశారంటే బైబిల్ యొక్క కొత్త నిబంధన ఎప్పుడు అరబీ భాషలో అనువాదం జరిగింది అంటే ఖురాన్ అవతరణ పూర్తి అయిపోయిన వెయ్యి సంవత్సరాలకు కానీ అరబీ భాషలోకి రాలేదు.
సో ఈ వీడియోలో అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తూ ఆయన ఇచ్చినటువంటి దలీల్ లేకపోతే ఆయన ఇచ్చినటువంటి ఆధారాలు ఏమిటి అంటే, మొదటిగా మొహమ్మద్ గారు మాట్లాడేటటువంటి వారికి అసలు అరబీ భాష రాని రాదు, నంబర్ వన్. రెండవది, వరకా బిన్ నౌఫల్ అనేటటువంటి ఖదీజా గారి యొక్క బంధువు అయినటువంటి వ్యక్తి, ఆయన అరబీ భాషలోనే మాట్లాడేవాడు అయినప్పటికీ ఆయనతో రెండే రెండు సార్లు కలిశాడు. ఆయన చనిపోయిన తర్వాత చాలా కాలంగా ఖురాన్ అవతరిస్తూ వచ్చింది కాబట్టి ఆయన దగ్గర నుంచి కూడా మరి నేర్చుకుని ఉండాల్సినటువంటి ఉండే అవకాశం లేదు అని చెప్తున్నట్లుగా మనం చూసాం. అయితే ఈ రెండు విషయాలను బట్టి మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే, ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే బైబిల్ గ్రంథములో ఉన్నటువంటి విషయాలను వేరే వాళ్ళు చెబితే మొహమ్మద్ గారు తెలుసుకొని ఉండటానికి, ఖురాన్లో వాటిని రాయటానికి అవకాశం లేదు అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది అంటే, మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఈ రోజు ఇరవైవ శతాబ్దంలో ఇరవై ఒకటవ శతాబ్దంలో వచ్చినటువంటి దావా ప్రచారకుల మాట మనం నవ్వా నమ్మాలా, లేకపోతే మొహమ్మద్ గారి సహాబాలు చెప్పే మాట మనం నమ్మాలా అన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. మొహమ్మద్ గారి సహాబాలు రాసినటువంటి పుస్తకాల్లో మాత్రం ఉదాహరణకు the history of al Tabari, అలాగే మరి సీరత్ రసూలుల్లా ఇబ్నే ఇషాక్ గారు రాసినటువంటి పుస్తకాలు కనుక చూసినట్లయితే అప్పటికే మరి ఎంతో మంది మొహమ్మద్ గారు ప్రవక్తగా పిలువబడక ముందు నుంచి, ప్రవక్తగా పిలువబడిన తర్వాత, అలాగే ప్రవక్తగా పిలువబడి మదీనాకు వెళ్ళిన సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి యూదులు మరియు క్రైస్తవులతో ఆయన మాట్లాడుతూ ఉన్నట్లుగా వాళ్ళు ఆ విషయాలు చెప్పారు. సీరత్ రసూలుల్లా పేజ్ నంబర్ అరవై ఆరు, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, తొంభై, తొంభై ఐదులలో గనక మనం గమనించినట్లయితే సిరియాకు సంబంధించినటువంటి వ్యాపారులతోనూ, అబిస్సీనియాకు సంబంధించినటువంటి దాసులతోనూ, ఐగుప్తుకు సంబంధించినటువంటి కాప్టిక్ క్రైస్తవులతోనూ మొహమ్మద్ గారు, అలాగే ఆ కాలంలో ఉన్నటువంటి మరి అరబీ భాష మాట్లాడేటటువంటి కురేష్ మరియు మిగిలిన తెగలకు సంబంధించిన వారు కూడా ఎన్నో విషయాలు, బైబిల్కు సంబంధించిన విషయాలు యూదులు మరియు క్రైస్తవులతో వాళ్ళు మాట్లాడుతూ ఉండేవారు. యూదులు మరియు క్రైస్తవుల నుంచి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకుంటూ ఉండేవారు అని చెప్పటానికి ఇది సరిపోతుంది. ఇక వరాకా బిన్ నాఫిల్ గారిని కనుక తీసుకుంటే హెబ్రీ భాష మరియు మిగిలిన భాషల్లో ఉన్నటువంటి సాహిత్యాన్ని ఆయన తర్జుమా చేస్తూ, ఏ సాహిత్యము? బైబిల్కి సంబంధించిన సాహిత్యాన్ని, ఎందుకంటే ఆయన తన్ను తాను క్రైస్తవుడుగా పరిగణించుకునేవాడు కాబట్టి బైబిల్ సాహిత్యాన్ని హెబ్రీ మరియు మిగిలిన భాషల్లో నుంచి అరేబియా భాషకు అంటే అరబిక్ భాషకు తర్జుమా చేస్తున్నట్లుగా సొంతంగా మీరు రాసుకున్నటువంటి మీ హదీసులే చెబుతూ ఉంటే అప్పట్లో అరబీ భాషలో ఉన్నటువంటి లేఖనాలు లేనే లేవు అని మీరు ఎలా చెబుతారు? అలా చెప్పటానికి ఆధారం ఏమిటి? మీరు చెప్పినప్పుడు పోనీ ఫలానా పుస్తకంలో ఇలా రాసుంది అని చెప్పారా? ఫలానా పుస్తకం గురించి కోట్ చేశారా? చేయలేదు. అదే బైబిల్ దగ్గరికి వస్తే బైబిల్ కోట్ చేస్తారు, ఖురాన్ దగ్గరికి హదీసుల దగ్గరికి వస్తే హదీసులు కోట్ చేయరు. ఎందుకు ఈ వివక్ష, ఎందుకు భయపడుతున్నారు అన్న విషయాన్ని చూసేవాళ్ళు మరి కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి అని నేను మనవి చేసుకుంటున్నాను. ఇక ఖురాన్ మూడవ అధ్యాయం గనక చూసినట్లయితే నలభై ఎనిమిది యాభై వచనాలు, అలాగే ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము, అలాగే పదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మొహమ్మద్ గారు ఉన్నప్పటి సమయానికే బైబిల్ అక్కడ వారి వారి మధ్యలో ఉండేదని, క్రైస్తవులు మరియు యూదులు మొహమ్మద్ గారి ఎదుట బైబిల్ను పట్టుకొని చదివేవారని, చదివేటప్పుడు ఆయన సహాబాలు కూడా ఇందులో రాసిన విధంగా మీరు చదవట్లేదు అని వారిని తిరిగి ప్రశ్నించినట్లుగా కూడా హదీసులు చెప్తూ ఉన్నాయి. ఇది సురా అలీ ఇమ్రాన్ అంటే మూడవ అధ్యాయంలో నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది వరకు ఉన్నటువంటి వచనం వచనంలో ఆఖరి భాగం. అల్లాహ్ ఇతనికి గ్రంథాన్ని, దివ్య జ్ఞానాన్ని బోధిస్తాడు, తౌరాతు ఇంజీలు గ్రంథాల జ్ఞానాన్ని నేర్పుతాడు అని అల్లాహ్యే స్వయంగా బైబిల్ నేర్పుతాడు, బైబిల్లో ఉన్నటువంటి తౌరాతు మరియు ఇంజీళ్లను నేర్పుతాడు అని ఖురాన్ చెప్తూ ఉంటే, ఇప్పుడు ఖురాన్ను నమ్మాలా లేకపోతే ఈ దావా ప్రచారకులను నమ్మాలో చూసేవాళ్ళు మీరే మరి నిర్ణయిస్తారు అని ఆశపడుతున్నా. అలాగే సురా ముప్పై ఐదు ముప్పై ఒకటి కనుక చూసినట్లయితే, సత్యమైనది దానికి పూర్వంగా వచ్చిన గ్రంథాలను ధృవీకరించేది ఈ పుస్తకము. అంటే మేము వహీ ద్వారా నీ వైపుకు పంపిన గ్రంథమే సత్యమైనది, దానికి పూర్వంగా వచ్చిన గ్రంథాలను ధృవీకరించేది అని అంటూ ఉంటే, పూర్వంగా వచ్చిన గ్రంథాలేవో మొహమ్మద్ గారికి తెలియకపోతే ఏ విధంగా ధృవీకరిస్తున్నట్లు? ఈ లాజిక్ ఎలా మర్చిపోయారు? ఒకసారి ఆలోచించండి. అలాగే పదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం కనుక చూసినట్లయితే అందులో స్పష్టంగా ఉంటుంది, ఇది పూర్వం వచ్చిన దానికి ధృవీకరణ, అల్ కితాబ్ కు వివరణ, ఇది విశ్వాస్ ఇది విశ్వపాలకుని తరఫు నుండి వచ్చిందే అన్న విషయంలో ఎంతమాత్రం సందేహం లేదు అంటూ ఖురాన్లో ఖురాన్ను తీసుకొచ్చిన ఇచ్చినటువంటి వ్యక్తి ఏమంటున్నాడు అంటే, ఇది అల్ కితాబ్ కు ధృవీకరణ అంటుంది. అల్ కితాబ్లో ఏముందో తెలియకుండానే ధృవీకరణ ఎలా ఉంటుంది? అల్ కితాబ్లో ఏముందో క్రాస్ రెఫర్ చేసుకున్న తర్వాతనే ఇది ధృవీకరణ కాదా అనేది తెలుస్తుంది కదా. ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారు? కనుక గమనించినట్లయితే సహీహ్ బుఖారీ తొమ్మిది నాలుగు వందల అరవై, సహీహ్ బుఖారీ ఒకటి మూడు, సహీహ్ బుఖారీ నాలుగు ఆరు వందల ఐదు, సహీహ్ బుఖారీ ఆరు ఏడు వందల డెబ్బై ఎనిమిది, అలాగే తొమ్మిది నూట పదకొండులలో స్పష్టంగా మొహమ్మద్ గారున్న సమయానికే అక్కడ యూదులు మరియు క్రైస్తవులు చదివేటటువంటి పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి అన్నటువంటి మాటలు ఉన్నాయి. అలాగే యూదులు యూదులు మరియు క్రైస్తవులు వాడే పుస్తకాలు వారి చేతుల్లో ఉన్నాయి అన్నప్పుడు వాడినటువంటి అరబీ పదము బైనా యదైహి అన్న పదము, అంటే వారి చేతుల నడుమ ఉన్నటువంటి పుస్తకము అన్నటువంటి మాట. వారి చేతుల నడుమ ఉన్నటువంటి పుస్తకములో గనక ఏముందో తెలియకుండానే మొహమ్మద్ గారు దాన్ని ధృవీకరించారా అన్నటువంటి విషయాన్ని నేను అడుగుతున్నా. రెండవ మాట ఏమిటి అంటే, అసలు అరబీ భాషలో బైబిల్ ఉంటేనే కాపీ చేయాలి అన్నటువంటి రూల్ ఏముంది? మేమేమంటున్నాము అంటే, క్రైస్తవులు ఏమంటున్నారు అంటే, బైబిల్లో ఉన్న విషయాలను మాత్రమే కాదు, బైబిల్కు బయట ఉన్నటువంటి కళ్ళబొల్లి కథలను కూడా మీరు రాసుకున్నటువంటి ఖురాన్లో మీరు రాసుకుని అది మొహమ్మద్ గారికి ఆపాదిస్తున్నారు. ఇది మేము చెప్పే సత్యం. ఏమిటి అంటే, మొహమ్మద్ గారు రాసినటువంటి ఖురాన్ను మీరు ఎలాగూ తగిలేశారు. మొహమ్మద్ గారు రాసినటువంటి ఖురాన్ తగలేసిన తర్వాత మీ సొంతంగా ఏదో ఒక ఖురాన్ రాసుకోవాలి. మొహమ్మద్ గారు రాసినటువంటి ఖురాన్లో యేసు ప్రభువును ఒకవేళ దేవుడుగా ఆయన చెప్పి ఉండవచ్చు, కానీ మీరు పొలిటికల్ గా హైజాక్ చేసినటువంటి ఈ ఖురాన్లో మొహమ్మద్ గారు చెప్పినటువంటి కాన్సెప్ట్ కాకుండా మీ హదీసులలో ఉన్నటువంటి కాన్సెప్ట్ని రాసుకోవాలి. కాబట్టి ఏం చేశారు అంటే, ఈ ఖురాన్లో కళ్ళబొల్లి కథలు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో వాటన్నిటినీ తీసుకుని వచ్చి రాసుకున్నారు.
కళ్ళబుల్లి కథలు అని నేను ఎందుకు చెప్తున్నాను అంటే, క్రైస్తవ సాహిత్యం ముఖ్యంగా పాత నిబంధన మరియు కొత్త నిబంధనలో ఉన్నటువంటి సాహిత్యం ఏదైతే ఉందో దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా కొందరు క్రైస్తవులు కాని వారు లేకపోతే క్రైస్తవ విశ్వాసాన్ని నమ్మని వారు రాసుకున్నటువంటి పుస్తకాలను క్రైస్తవ సంఘము ఎప్పుడో తృణీకరించింది. ఆ తృణీకరించినటువంటి పుస్తకాలను ఏమంటారు అంటే the apocryphal books అంటారు. అంటే అపోక్రిఫా సాహిత్యము అని అంటారు. ఆ అపోక్రిఫల్ బుక్స్ నుంచి ఎన్నో కట్టుకథలను, కల్లబొల్లి మాటలను తీసుకుని వచ్చి అవే ఈ ఖురాన్లో రాసుకున్నారు ముస్లిం దావా ప్రచారకులు. ఉదాహరణకు చూడండి, సురా ఇరవై ఒకటి యాభై ఒకటి నుంచి డెబ్బై ఒకటి వరకు ఉన్నటువంటి మాటలు గనక చూస్తే ఇవి మిష్నా రబ్బాహ్ అన్నటువంటి ప్యాసేజెస్ లో మనకు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మిష్నా రబ్బాహ్ అన్నటువంటి ప్యాసేజెస్ ఏమిటి అంటే బైబిల్కు బయట ఉన్నటువంటి తాల్ముడ్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో యూదా సాంప్రదాయానికి చెందిన కొంతమంది రాసుకున్నటువంటి వారి సొంత వివరణ, ఆ వివరణను కూడా తీసుకుని వచ్చి ఖురాన్లో ఉంచి దాన్ని ఖురాన్ అని చెప్పే దౌర్భాగ్యపు స్థితికి మీరు వచ్చారు. ఆలోచించి చూడండి. రెండో విషయం, సురా పంతొమ్మిది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మూడు వరకు కనుక చూసుకుంటే ఇదే మాటలు Arabic infancy gospel, Arabic infancy gospel ఈ గాస్పెల్లో నుంచి అంటే ఏవైతే క్రైస్తవ సంఘము దేన్నైతే తిరస్కరించిందో ఆ పుస్తకాలు కొంతమంది అరబీ భాషలో కూడా అప్పటికే ఎప్పుడు ఈ క్రీస్తు శకము రెండు వందల సంవత్సరాలకే, క్రీస్తు శకము రెండు రెండవ శతాబ్దం అంటే మొహమ్మద్ గారు పుట్టక ముందు నాలుగు నాలుగు శతాబ్దాల క్రితమే అరబీలో ఉన్నటువంటి ఇన్ఫాన్సీ గాస్పల్స్ నుంచి దొంగిలించి రాయబడినటువంటి మాటలు ఇవి. Number two. Number three, Quran పంతొమ్మిది ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు, అలాగే ఖురాన్ ఇరవై మూడు యాభైలో ఉన్నటువంటి విషయాలు the gospel of pseudo Matthew, the gospel of pseudo Matthew అన్నటువంటి పుస్తకంలో నుంచి ఈ మాటలు తీసుకొని రాయబడ్డాయి. అలాగే ఖురాన్ మూడు ముప్పై ఏడు గనక చూసినట్లయితే రెండవ శతాబ్దంలోనే ఉన్నటువంటి ప్రోటివాంజలిజం ఆఫ్ జేమ్స్ అన్నటువంటి పుస్తకంలో నుంచి ఈ మాటలు తీసుకున్నారు. The ప్రోటివాంజలిజం ఆఫ్ జేమ్స్ అన్నటువంటి పుస్తకంలో నుంచి తీసుకున్నారు. అలాగే మూడు నలభై నాలుగు గనక తీసుకుంటే the history of Joseph the carpenter and the nativity of Mary అనేటువంటి పుస్తకాలలో నుంచి ఈ విషయాలు తీసుకున్నారు. ఖురాన్ మూడు నలభై తొమ్మిది అలాగే ఐదు నూట పది నుంచి నూట పదకొండు వరకు కనుక తీసుకుంటే the gospel of Thomas నుంచి తీసుకొని రాసుకున్నట్లుగా చాలా స్పష్టంగా అప్పటికే ఎప్పుడు ఖురాన్ పుట్టక ముందే ఉన్నటువంటి పుస్తకాలలో ఉన్నటువంటి వివరణను దేన్నైతే క్రైస్తవ సాహిత్యము ఇది దేవుని వాక్యము కాదు, ఇది దేవుని వాక్యానికి సంబంధించి ఉండడానికి వీలు లేదు అని త్రోసిపుచ్చిందో ఆ పుస్తకాలలో నుంచి ఎవరైతే కళ్ళబొల్లి మాటలు ఇక్కడ అక్కడ వింటూ మరి ఆ మాట్లాడుకుంటూ ఉన్నారో, గాసిప్స్ అంటారు కదా, కథలు అంటారు కదా, కట్టు కథలు అంటారు కదా, అలాంటి కథలను తీసుకుని వచ్చి ఖురాన్లో మీరు రాసుకుని మొహమ్మద్ గారు ఇచ్చినటువంటి ఖురాన్ను తగిలేసి ఈ రోజు ఉన్నటువంటి ఖురానే నిజమైన ఖురాను అని ముస్లిములను మరియు మిగిలిన వారిని అంటే క్రైస్తవులను క్రైస్తవేతరులను అందరినీ కూడా మీరు మభ్యపెడుతున్నారు అన్న విషయాన్ని నేను ముందు మీ ముందుకు తీసుకొస్తున్నాను.
తెలియజేస్తాడు సూర్య నిసా నాలుగో సూర ఎనభై రెండో ఆయతలో, ఒకవేళ ఈ ఖురాన్ అనేది అల్లా తరపు నుంచి కాకుండా వేరే వారి దగ్గర నుంచి ఖురాన్ వచ్చి ఉన్నట్లయితే దీంట్లో పరస్పర విరుద్ధ విషయాలు ఉండి ఉండేవి. ఖురాన్ మొత్తం పరిశీలించండి, ఒక్క పరస్పర విరుద్ధ విషయం కూడా కనిపించడు.
ఆయన రెండవ దలీల్ లేకపోతే రెండవ ఆధారం ఏం చూపిస్తున్నారు అంటే, బైబిల్లో పరస్పరము వైరుధ్యంగా ఉండేటటువంటి మాటలున్నాయి కానీ ఖురాన్లో లేవు, కాబట్టి ఖురాన్ కాపీ చేయబడలేదు అని చెప్తున్నారు. ఇక విషయం ఏమిటి అంటే, బైబిల్లో వైరుధ్యాలు ఉంటే బైబిలు తప్పవుతుంది అని చెప్పే మీరు ఖురాన్లో వైరుధ్యాలు గనక ఉంటే అది కాపీ చేసిందే అని నమ్ముతారా? ఉదాహరణకు చూడండి, ఖురాను నరకంలో ఏం తింటారు అన్న ప్రశ్నకు నరకంలో ఎండిన ముళ్ళ గడ్డి తప్ప మరొక ఆహారం ఉండదు అని ఎనభై ఎనిమిది ఆరులో చెప్తే, గాయాలు కడుగు తప్ప తినడానికి ఏమీ ఉండదు అని అరవై తొమ్మిది ముప్పై ఏడులో ఉంటుంది. అన్యులను వివాహం చేసుకోవచ్చా అన్న ప్రశ్నకు చేసుకోరాదు అని రెండో అధ్యాయం రెండు వందల ఇరవై ఒకటిలో, అలాగే ఐదు ఐదులో చేసుకోవచ్చు అని ఉంటుంది. అలాగే విశ్వాసులకు మేలు కలుగుతుందా లేదా అవిశ్వాసులకు అని అడిగితే అవిశ్వాసులకు మేలు కలిగే ప్రతిఫలం ఉంటుంది అని రెండు అరవై రెండులో, ఉండదు అని తొమ్మిది ఇరవై రెండులో ఉంటుంది. తల్లిదండ్రులకు అవిధేయులై ఉండాలా వద్దా అని అడిగితే తల్లిదండ్రులు తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి అని పదిహేడు ముప్పై ఏడులో, ఉండకూడదు అని తొమ్మిది ఇరవై నాలుగు అంటుంది. మరియు అలాగే మరియంతో ఎంతమంది దేవదూతలు మాట్లాడారు, ఒకరా ఒకరికంటే ఎక్కువ మందా అని అడిగితే ఆయన దేవదూతలు మా ఎక్కువ మంది దేవదూతలు మాట్లాడారు అని మూడు నలభైలో నలభై మూడులో, ఒకడే మాట్లాడాడు అని పంతొమ్మిది ఇరవై ఒకటిలో ఉంటుంది. ఇంతకు అల్లాహ్ దేనిని ముందు నిర్మించాడు? భూమిని అందులోని సమస్తాన్ని ముందు నిర్మించాడు అని రెండు ఇరవై తొమ్మిదిలో ఉంటే, ఆకాశాన్ని ముందు నిర్మించాడు అని డెబ్బై తొమ్మిది ముప్పై మూడులో ఉంటుంది. అలాగే ఆరు రోజుల్లో మొత్తం సృష్టిని చేశాడు అని పదవ అధ్యాయం మూడులో ఉంటే, ఎనిమిది రోజుల్లో చేశాడు అని నలభై ఒకటవ అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఉంటుంది. అలాగే ముందు ఆకాశం పుట్టిందా లేకపోతే భూమి పుట్టిందా అని అంటే డెబ్బై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ముందు ఆకాశం పుట్టిందని ఉంటుంది. తర్వాత నలభై ఒకటవ అధ్యాయము తొంభై తొమ్మిది నుంచి పన్నెండు వరకు చూస్తేనేమో, అలాగే రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వరకు చూస్తేనేమో ముందు భూమి వచ్చింది అని చెప్తారు. ఇంతకు ఎన్ని ఎన్ని ఆ వైరుధ్యాలు ఉన్నటువంటి పుస్తకం గనక మీరు మీ ముందు మేము చూపిస్తూ ఉంటే ఈ లెక్కన కాపీ చేసింది ఒప్పుకుంటారా? అలా కాదు. అందులో వైరుధ్యాలుంటే అందులో వైరుధ్యాలున్నాయి, ఇందులో వైరుధ్యాలుంటే ఇందులో వైరుధ్యాలున్నాయి. ప్రశ్నకు ఆ సమాధానం చెప్పకుండా బైబిల్లో వైరుధ్యాలున్నాయి అని చూపించే ప్రయత్నం చేశారు కాబట్టి ఖురాన్లో ఉన్నటువంటి వైరుధ్యాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇంకా చూడండి, మానవుడు దేనితో నిర్మింపబడ్డాడు అనంటే ఇరవై ఐదు యాభై నాలుగులో కుళ్ళిన మట్టి యొక్క ఎండిన గారతో సృష్టించాడా అన్నట్లుగా పదిహేను నలభై మూడులో, లేక వీర్యబిందువుతో సృష్టించాడా అన్నట్లుగా పదహారు తొమ్మిదిలో ఉంటుంది. ఇంతకు దేన్ని నమ్మాలంటారు? మానవాళికి సాక్ష్యం ఎవరు అంటే సమస్త మానవాళికి అల్లాయే సాక్ష్యం అంటూ ఐదో అధ్యాయం నూట పంతొమ్మిదిలో ఉంటుంది. మీరు సమస్త మానవ జాతికి సాక్షులుగా ఉంటారు అంటూ ప్రజలకు రెండో అధ్యాయం నూట నలభై మూడులో ప్రవక్త ఉంటాడు అన్నట్లుగా ముప్పై మూడు నలభై ఎనిమిదిలో ఉంటుంది. ఇంతకు షిర్క్ చేస్తే అల్లా క్షమిస్తాడా క్షమించడా అంటే క్షమిస్తాడు అని నాలుగో అధ్యాయం నూట యాభై మూడులో ఉంటుంది, క్షమించడు అని నాలుగో అధ్యాయం నలభై ఎనిమిదిలో ఉంటుంది. ఇన్ని ఇన్ని రకాలైనటువంటి వైరుధ్యాలు మీరు పెట్టుకుని బైబిల్లో అది ఉంది ఇది ఉంది అని మాట్లాడతారేంటి? ఇంకా చూడండి, నోవహు కుటుంబము రక్షింపబడిందా లేదా అని అంటే నోవహు మరియు కుటుంబం రక్షింపబడింది అని ముప్పై ఏడవ అధ్యాయం ఎనభై రెండవ వచనం, ఇరవై ఒకటో అధ్యాయం డెబ్బై ఏడవ వచనంలో ఉంటుంది. అలాగే అతని కుమారుడు మాత్రం చనిపోయాడు, రక్షింపబడలేదు అని పదకొండో అధ్యాయం నలభై మూడో అధ్యాయం నలభై ఏడవ వచనంలో ఉంటుంది. అలాగే ఫరో శవాన్ని రక్ష రక్షించను అని పదవ అధ్యాయం తొంభై రెండులో ఉంటుంది. నరకం వైపు ప్రజలను ఆహ్వానించే వానిగా చేశాము అని ఇరవై ఎనిమిదో అధ్యాయం నలభై రెండులో ఉంటుంది. ఇక యేసు క్రీస్తు గురించి వస్తే గనక, ఖురాన్లో ఉన్నటువంటి ఈసా గురించి గనక వస్తే, మొహమ్మద్కు పూర్వం వచ్చిన వారందరూ గతించిపోయారు అంటూ యేసును కూడా అందులో కలుపుతూ మూడవ అధ్యాయం నూట నలభై నాలుగులో ఉంటే, యేసు కూడా మొహమ్మద్ కంటే పూర్వం వచ్చినాడు వాడే అని తెలిసినప్పటికీ ఆయన గతించిపోలేదు, ఆయనను అల్లా తీసుకున్నాడు అన్నట్లుగా నాలుగో అధ్యాయంలో చెప్తున్నారు. ఎంతమంది సృష్టికర్తలు ఉన్నారు అన్నట్లు గనక చూస్తే సృష్టికర్తల్లోకెల్లా ఉత్తమ సృష్టి సృజనకారుడు అల్లాహ్ ఏ అన్నట్లుగా ఇరవై మూడు పదహారు ముప్పై ఏడు నూట ముప్పై రెండులో ఉంటుంది. సృష్టికర్తలు ఎంతమంది ఇంతకు అని గనక ఖురాన్లో చూస్తే అల్లాహ్ ఒక్కడే సృష్టికర్త అన్నట్లుగా ముప్పై తొమ్మిదో అధ్యాయం అరవై ఆరులో ఉంటుంది. ప్రవక్తలపైన దురాత్మల ప్రభావం పనిచేస్తుందా అంటే పనిచేయదు అని పదిహేనవ అధ్యాయం నలభై మూడు చెప్తే, మొహమ్మద్ పై పనిచేస్తుంది అని సహీహ్ బుఖారీ వాల్యూమ్ నెంబర్ ఏడు పేజీ నెంబర్ మూడు వందల అరవై నాలుగు చెప్తుంది. ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే వందలకు పైగా వైరుధ్యాలు ఖురాన్లో కనిపిస్తాయి. కాబట్టి అవతలి వాడి ఇంటి పైన రాయి వేయటానికి ముందు ముందు మనం కట్టుకున్న ఇల్లు భద్రంగా ఉందా లేదా అని చూసుకుంటే మంచిది కదా. పోనీ ఇంకొక విషయం చెబుతూ ఆయన ఏమన్నారు అంటే, ఖురాన్ అడిగే చదివే వాళ్ళను బైబిల్ చదివే వాళ్ళను పక్క పక్కన పెట్టి అడగండి, మీరు బైబిల్ చదువుతారు, అందులో ప్రవక్తలు తప్పు చేశారా అని అంటే అవునండి, సొలొమోను తప్పు చేశాడు, దావీదు తప్పు చేశాడు అని చెప్తారు. కానీ ఖురాన్ అడిగి చదివే వాళ్ళని అడగండి, వాళ్ళు మాత్రం అలా చెప్పరు. ఏమని చెప్తారు? ప్రవక్తలందరూ పరిశుద్ధులే అని చెప్తారు. ఇది మీరు చెప్పేది అని అంటున్నారు, కానీ ఆధారం ఎక్కడ? ఆధారం చెప్పాలి కదా. ఖురాన్ ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు, అలాగే ముప్పై వచనం కనుక చూస్తే అక్కడ దావీదు గురించినటువంటి మాటలు, దావీదు చేసినటువంటి తప్పు, దావీదు చేసినటువంటి తప్పు అల్లాహ్ చూపించినప్పుడు ఆయన సాష్టాంగపడి క్షమాపణ కోరుకోవటం జరుగుతుంది. ఈ విషయము బైబిల్ గ్రంథంలో రెండవ సమూయేలు పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఉంటుంది. అందులో ఉన్నటువంటి అకౌంట్ అంటే అంటే అందులో ఉన్నటువంటి వివరణలో ఖురాన్ తప్పు చేసింది అన్న విషయం అందులో ఇబ్బంది లేదు. కానీ మాకు కానీ దావీదు తప్పు చేసినట్లుగా ఒప్పుకోవటము, సాష్టాంగపడి క్షమాపణ కోరుకోవటం స్పష్టంగా ఉంటూ ఉంటే దావీదు తప్పు చేయలేదు అని వకాల్తా పుచ్చుకోవటం ఏమిటి? ఇదే విషయాన్ని ధృవీకరిస్తూ the history of al Tabari volume number మూడు పేజ్ నంబర్ నూట నలభై నాలుగు పేజ్ నంబర్ నూట నలభై ఆరులలో దావీదు తప్పు చేశాడని, దాని కారణంగానే ఆయనకు శిక్ష విధించబడిందని, దావీదు బెత్షెబాతో శయనించాడు అన్న విషయాన్ని అల్ తబరి ఒప్పుకుంటూ రాసినటువంటి అకౌంట్స్ మీ హిస్టారియన్ అంటే ముస్లిం ఇస్లామీ దావా ప్రచారకుల్లో నుండి వచ్చినటువంటి హిస్టోరియన్ అంటే చరిత్రకారుడు రాస్తున్నాడు.
ఇంతకీ మేము ఎవరిని నమ్మాలి? ఈ రోజు ఉన్నటువంటి దావా ప్రచారకులను నమ్మాలా, లేకపోతే మొహమ్మద్ గారి వెంట ఉన్నటువంటి సహాబాలను నమ్మాలా? చూసేటటువంటి వ్యూవర్స్కు నేను ఈ అవకాశాన్ని వదిలేస్తున్నాను. ఇక ప్రాముఖ్యమైన విషయం ఏమిటి అంటే, బైబిల్లో నుండి ఖురాను గ్రంథము కాపీ చేయబడిందా లేదా అన్న ప్రశ్నకు సమాధానం క్రైస్తవ దృక్పథం ఏమిటి అంటే, బైబిల్లో ఉన్నటువంటి విషయాలు అందుబాటులో ఉన్నప్పటికీ బైబిల్లో ఉన్నటువంటి విషయాలు అందుబాటులో ఉన్నప్పటికీ అవి కూడా సరిగ్గా కాపీ కొట్టలేకపోయారు. బైబిల్లో లేని, బైబిల్కు వ్యతిరేకమైనటువంటి ఇన్ఫెన్సీ గాస్పెల్స్ లో నుంచి కాపీ కొట్టారు. అలాగే అప్పుడున్నటువంటి పేగన్స్, అప్పుడున్నటువంటి అన్య మతస్థులు మాట్లాడుకునే మాటలను కాపీ కొట్టి రాసుకున్నారు. కాబట్టి కేవలం బైబిల్లో నుండే కాదు, వ్యర్థమైన అన్ని సోర్సెస్ నుంచి కూడా కాపీ కొట్టుకుని మరీ ఖురాన్లో రాసుకున్నారు. ఇది హిస్టారికలీ ప్రూవెన్ సత్యము. ఇక చూస్తున్నటువంటి వ్యూవర్స్కి నేను చెప్పే విషయం ఏమిటి అంటే, ఎవరు రాసుకున్నారు ఎవరు రాసుకోలేదు అన్న దానిపైన బైబిల్ గ్రంథం యొక్క సత్యము ఆధారపడలేదు. బైబిల్ గ్రంథము సర్వత్రా మొదటి పేజీ నుంచి ఆఖరి పేజీ వరకు దేవుని యొక్క వాక్యము. దేవుని వాక్యమును గనక మీరు చదువుతూ ఉంటే దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యాలు మిమ్మల్ని బలపరుస్తూ ఉంటాయి. అంతేకాని బైబిల్ గ్రంథానికి ఏ పోలిక మిగిలిన ఏ పుస్తకాలతో లేనే లేదు. కనుక చూస్తున్నటువంటి క్రైస్తవ మిత్రులారా, బైబిల్ను గట్టిగా పట్టుకోండి, బైబిల్ యొక్క విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. అందులో సత్యం ఉంది, అందులో ఏ వైరుధ్యము లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరచునుగాక.